హలో,
ప్రైజ్ లార్డ్ అండి అయ్యగారు.
ప్రైజ్ లార్డ్ బ్రదర్, క్షీరసాగర మధనం కార్యక్రమం స్వాగతం.
నా పేరు థామస్ అండి, విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను.
పాస్టర్ థామస్ గారు.
అవునండి
ఓకే, సార్తో మీ యొక్క సందేహం పంచుకోండి బ్రదర్.
అయ్యగారు, ప్రైజ్ లార్డ్ అండి అయ్యగారు.
ప్రైజ్ లార్డ్ థామస్ గారు, చెప్పండి.
అయ్యగారు ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు గలతీ పత్రిక ఐదు ఇరవై రెండులో ఉన్న విశ్వాసం, నెక్స్ట్ కృపావరముల్లో ఉన్న విశ్వాసము, అలాగే పునాది సిద్ధాంతంలో ఉన్న విశ్వాసం ఒకటేనా?
కాదు, విశ్వాసానికి ఉన్నటువంటి అనేక ముఖాలు అవి. విశ్వాసము అనే దాని నిర్వచనమే బహుక్లిష్టమైనది. విశ్వాసం అంటే సాధారణంగా మీరు డిక్షనరీలో చూస్తే నమ్మకము అని ఉంటుంది.
అవును అయ్యగారు,
అయితే నమ్మకము వేరు, విశ్వాసము వేరు.
అవును
విశ్వాసము అనేది అనేక రూపాలలో, అనేక కోణాలలో, అనేక హోదాలలో పనిచేస్తుంది. విశ్వాసము ద్వారా మోషే అదృశ్యుడైన వానిని చూచుచున్నట్లు స్థిరబుద్ధి కలిగి కొనసా ముందుకు సాగిపోయాడని హెబ్రీ పదకొండవ అధ్యాయంలో చెప్తాడు.
అవును సార్, అవునయ్యారు,
అదృశ్యుడు అంటే కనిపించని వాణ్ణి ఈ విశ్వాసము చూపగలిగింది మోషేకు.
అవునా,
అంటే అది ఒక కన్ను, ఒక జ్ఞానేంద్రియంగా పనిచేస్తుంది.
అవునా,
అలాగే విశ్వాసము ద్వారా నీతి కార్యములు జరిగించిరి అంటాడు, కర్మేంద్రియం.
అవును
ఏమండి, విశ్వాసము మనకు కర్మేంద్రియం అవుతుంది, విశ్వాసము జ్ఞానేంద్రియం అవుతుంది. విశ్వాసము అనేది అనేక రీతులుగా పనిచేస్తుంది. అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు చెప్తాను, ఇంతకుముందు కూడా నేను వేరే ప్రసంగంలో ఈ విషయం చెప్పాను.
అవును
ఒకవేళ అవస అవకాశం ఉంటే అది లొకేట్ చేయగలిగితే మీకు ఆ లో లింక్ పంపిస్తారు మార్క్ బాబు గారు.
విశ్వాసి జ్ఞానేంద్రియాలు,
ఆ విశ్వాసం, జ్ఞానేంద్రియము, కర్మేంద్రియము.
కర్మేంద్రియాలు.
అసలు అల్టిమేట్గా విశ్వాసం అంటే అర్థం ఏంటంటే, ఒక వ్యక్తిని రక్షించి, విమోచించి, పరిశుద్ధపరచి, సంపూర్ణుడిగా చేయడానికి, సంపూర్ణ సిద్ధిలోనికి తేవడానికి దేవుడు ఎన్నెన్ని కార్యాలు జరిగించాలో ఆ కార్యములన్నీ జరిగించడానికి దేవుడు విశ్వాసి లోపల ప్రవేశపెట్టిన దేవుని అంశ పేరు విశ్వాసం.
అవునయ్యారు,
ఇది గుర్తుపెట్టుకోవాలి. దేవుడు తనలోని ఒక అంశాన్ని విశ్వాసిలో ప్రవేశపెట్టి ఎప్పుడు ఏ కార్యం అవసరమో, ఎస్ అది ఆ లింక్ కూడా మీకు పంపిస్తున్నారు ఇప్పుడే, మార్క్ బాబు గారికి దొరికింది.
ఓకే అయ్యారు,
ఆ ఏ కార్యము నీలో అవసరమో ఆ కార్యము జరిగించడానికి దేవుడు తన అంశను ఒకదాన్ని నీలో ప్రవేశపెడతాడు. ఆ ఆ విశ్వాసము దేవుడు ఎన్ని పనులు చేయగలడో అన్ని పనులు చేస్తుంది.
అవునయ్య గారు.
అందుకే దేవునికి సమస్తము సాధ్యము, విశ్వసించు వానికి సమస్తము సాధ్యం.
అవునయ్య గారు.
అంటే విశ్వాసం అనేది సర్వశక్తిమంతుడైన దేవుని అంశ అన్నమాట.
అవునయ్య గారు.
కనుక విశ్వాసం అనే దానికి ఒకే లక్షణం ఉండదు, ఒకే పని ఉండదు. అది ఎప్పుడు ఏది అవసరమో ఆ పని జరిగిస్తుంది.
అవునయ్య గారు. అవును.
ఆ దేవుడు నీలో ఉండి ఆ పనులన్నీ చేస్తాడు. నీలో ఉండి పనిచేస్తున్న దైవాంశ పేరే విశ్వాసం.
అవునయ్య గారు.
అది మీరు ఆ లింక్, ఆ మెసేజ్ వినండి, మీరు ఇంకా స్పష్టంగా గ్రహించగలుగుతారు.
ఓకే అయ్య గారు. ఓకే అయ్య గారు, thank you అయ్య గారు.
God bless.
Okay brother, comment సెక్షన్లో ఆ లింక్ ఉంది. ఇంకా మీరు ఎవరైనా వినాలనుకుంటే కూడా మీరు వినొచ్చండి. తప్పకుండా వినాల్సిందిగా మనవి చేస్తున్నాను.